ఆహార నియమాలు పాటించడం, యోగా, ప్రాణాయామం వంటి వాటిని అనుసరించడం ద్వారా ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చని అమర హాస్పిటల్ ఛైర్మన్ డాక్టర్ ప్రసాద్ గౌరినేని తెలిపారు. తిరుపతిలో అమర ఆసుపత్రి ఆధ్వర్యంలో ప్రపంచ హృదయ దినోత్సవాన్ని నిర్వహించారు. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఫైవ్ కే వాకథాన్ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో అమర హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రమాదేవి గౌరనేని పాల్గొన్నారు.
రోగాలు వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చి ఎంతైనా ఖర్చు పెడతాము, ప్రాణం కాపాడండి చెప్పడం వింటాము. కానీ అది ఆ సిచ్యుయేషన్ రాకనే మన నంబర్స్ ఏంటి, మన కొలెస్ట్రాల్ ఎంత, బీపీ ఎంత, షుగర్ ఎంత అన్నీ చూసుకొని అవన్నీ పెరగకుండా ఉండడానికి కరెక్ట్ ఆహారం, correct exercise and physical activity, mental wellness and నిద్ర, కరెక్ట్ నిద్ర, ఇవన్నీ చేసి దాంతోపాటు ధ్యానం చేస్తే ఏ రోగం రాదు. ఎస్పెషల్లీ ఇండియాలో మన మెడిటేషన్, యోగా ప్రాక్టీసెస్ ఇవన్నీ ఫాలో అవుతే ఇన్ని హాస్పిటల్స్ అక్కర్లేదు. తర్వాత వరల్డ్ హార్ట్ డే తరఫున ఈవెన్ దో అయిపోయినా దాని దాని సందర్భంగానే ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాము.